హాయ్ అండి అందరికీ, welcome back to Aishu vlogs. Friends అందరూ కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో చాలా అంటే చాలా డేస్ తర్వాత మీ ముందు ఇలా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. అంటే చేశానండి నేను, వీడియో అయితే ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదనమాట. ఎందుకంటే అంటే ఆల్రెడీ ఒక one or two time share చేసుకున్నాను మీతో, అంటే ఫ్రిడ్జ్ క్లీనింగ్ వీడియో. సో అందుకే ఇంకా ఇప్పుడైతే చాలా డేస్ తర్వాత క్లీ క్లీన్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవి వచ్చి మేము మొన్న పూజ చేసాం కదండి, అయ్యప్ప స్వామి పూజ. అప్పుడైతే ఈ బంతిపూలు అయితే ఇంకా డోర్స్ వేసేకి టూ అంటే రెండు హారాలు అయితే కుట్టారనమాట. ఒకటే వేసామన్నమాట, ఇంకోటి వేయలేదు. సో అది ఇంకా అలాగే పెట్టామన్నమాట. సో వద్దు అన్నారు, ఒకటి వేస్తే చాలే అనేస్తారనమాట. ఇంకా అందుకే మేము అది అలాగే పెట్టేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా వేద్దాంలే అనేసి అయితే ఇంకా అలాగే పెట్టామన్నమాట. సో ఇంకా నాకు అంటే ఇంకా నాకు త్రీ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట పూజ, ఏడు శనివారాల వ్రతము. ఇంకా ఫోర్త్ వీక్ చేయాలి, ఇంకా అప్పుడు వేద్దాంలే అనేసి అయితే ఇంకా నేను అలాగే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోయిందండి ఫ్రిడ్జ్. అంటే ఎందుకంటే ఇంకా నేను బాబు అంటే మేము ఇంట్లో ఉండేదే త్రీ మెంబర్స్ అనమాట. మా హస్బెండ్ అండ్ నేను బాబు, మేము ముగ్గురమే ఉంటాము. ఇప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే ఇంట్లో భోజనం చేయరు కాబట్టి, సో బయటే కాబట్టి, ఎందుకంటే ఇంకా మాల్లో ఉన్నారని తెలుసు చాలామందికి. ఇంకా మరీ అంటే ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ తిన్నారు కాబట్టి ఇంకా నేను బాబు ఇద్దరమే. ఇంకా బాబు అయితే ఇంకా లెక్క లేదనమాట, ఎందుకంటే తను తిన్నదే కొంచెం ఒక చుక్క ఉంటే చాలన్నమాట. రసమైనా పప్పు అయినా ఏదైనా సాంబార్ అయినా ఏదైనా ఒక చుక్క వేస్తే చాలు, నెయ్యితో ఎక్కువ తింటాడు అనమాట. ఇంకా బాబు అయితే కౌంట్ లేదు, ఇంకా నాకు ఒక్కతే అనమాట. సో అందుకోసమే నేనైతే ఎక్కువ కూరగాయలు కూడా ఏది తెచ్చుకోలేదండి. ఉన్న వాటివన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి అనేసి అయితే ఇంకా ఏవి కూడా తెచ్చుకోలేదనమాట. సో అంటే ముందు ఉన్నాయి కదా అవన్నీ కంప్లీట్ అయిపోవాలి, ఫుల్గా కంప్లీట్ అయిపోయాక ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే కూరగాయలు అన్నీ తెచ్చుకోవాలంటే నేనైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే మొత్తం ఖాళీ అయితే చేసేసామండి, ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ చేసేసి క్లీన్ చేయాలి అనేసి అయితే అనుకున్నాను. సో ఖాళీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు కొంచెం కొంచెం ఉన్నా కూడా అన్నీ కూడా బాగాలేని అన్నీ కూడా ఇంకా పడేయాలి అనేసి అయితే ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా నేను ఇక్కడ ఏమంటే మా బాబు ఎప్పుడు కూడా ఐస్ ఉంటుంది కదండి, ఐస్ స్టోరు, అది ఎప్పుడు కూడా ఓపెన్ చేయడము దాన్ని తీయడము అలాగా నేను ఇప్పుడు ట్రే తీస్తున్నాను కదా, సో అది ఎప్పుడు తీయడము పెట్టడము అలా చేస్తుంటాను అనమాట. ఐస్ గట్స్ తినడము ఇది ఒక పెద్ద హ్యాబిట్ అయిపోయింది తనకైతే. అలా చేయడం వల్ల సరిగ్గా తను తను ట్రే సరిగ్గా పెట్టకపోవడం వల్ల కొంచెం అంటే మనము తక్కువ పెట్టింటాం కదండి మనము, సో అది అంటే వాటర్ అంతా కూడా ఇంకా కిందకు వచ్చేస్తాయి అనమాట. అంటే బాబు అది సరిగ్గా పెట్టకపోవడం వల్ల ట్రేలో నుంచి కిందకు పడకుండా డైరెక్ట్ కిందకు వచ్చేస్తాయి అనమాట. సో ఇంక అందుకే వాటర్ కూడా కొన్ని కొన్ని అన్ని కిందకు వచ్చేస్తుంటే ఇంకా అంతా కూడా తీసేసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంక మా బాబు చూడండి, తనకు టీవీ పెట్టించేసాను ఆల్రెడీ, టీవీ చూడు అనేసి అయితే. కానీ ఇలాగా వీడియో ఆన్ చేసేసి ఏదైనా పని చేసుకుంటుంటే ఖచ్చితంగా తను డిస్టర్బ్ చేయడం తనకు ఒక హ్యాపీ అనమాట, సరదా అను అంట.
అంటాడనమాట. నేను కూడా ఇలాగ చేస్తా, నేను కూడా వస్తా వస్తా అనేసి అయితే అంటూ ఉంటాడనమాట. ఇంకా అందుకే తను ఏమైనా చేసుకునిలే, నువ్వు ఏమైనా చేయవచ్చు, ఇంకా అంటే కెమెరా అయితే ఏం చేయొద్దు అని చెప్పేసాను. ఇంకా అందుకే అటు ఇటు ఇంకా పరిగెత్తుకుంటూ ఇంకా కెమెరా వైపు చూసుకుంటూ అలాగే ఉన్నాడనమాట. ఇంకా టీవీ కూడా పెట్టేశాను, ఒక్కోసారి టీవీ చూస్తాడు, ఒక్కోసారి నన్ను డిస్టర్బ్ చేయడానికి వస్తాడు, అలా చేస్తూనే ఉన్నాడనమాట. ఇంకేం చేద్దాం, పిల్లలు అన్నాక అలాగే ఉంటారు కదా. సో ఇక్కడైతే ఇక్కడ చూసారు కదండి, అన్నీ కూడా ట్రేలు మొత్తం అన్నీ కూడా తీసేసి ఇంకా వాటర్తో ఇంకా క్లాత్తో అయితే ఇంకా తుడిచేస్తున్నాను అనమాట. ఈ ట్రేలన్నీ కూడా ఇంకా చిన్న చిన్నవన్నీ కూడా తీసేస్తున్నాను. ఇంకా మా బాబు ఉన్నప్పుడు ఇలాంటి పని చేయాలంటే కష్టమే అండి. ఎందుకంటే తను ఇలాంటివి తీసామనుకో ఆడుకోవడానికి తీసుకుంటాడు, ఇంకా పగిలిపోయినాయంటే ఇంకా వేస్ట్ అవుతాయి కదా అవి. ఇంకా అందుకే కొంచెం గాజు అలా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకా తను ఇంకా అంటే తను లేనప్పుడైతే వేరే ఏదో పనులన్నీ ఉండే ఉంటాయి. ఇంకా తను ఫోర్ కల్లా వచ్చేసాడు కాబట్టి ఇంకా తను వచ్చిన తర్వాతే ఇంకా చెప్పాను ఏం తీసుకోవద్దు అంటే ఇంకా విన్నాడు అనమాట. ఇది వచ్చేసి ఇంకా నేను ఈవినింగ్ అండి, ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోయిందండి. ఫ్రిడ్జ్ అయితే అసలు ఏం లేదు ఫ్రిడ్జ్లో, మీరు కూడా చూడొచ్చు ఇక్కడ. సో ఇదనమాట. ఇంకా నేను ఈ వీడియోలో లేడీస్కి అయితే ఒక విషయం అయితే చెప్పాలనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో లేడీస్ అంటేనే కొంతమందికి హౌస్ వైఫ్ అంతే, ఇంకా ఇంట్లో ఉండాల్సిందే అని చాలామంది అభిప్రాయం అనమాట. సో బయట వాళ్ళకి కానీ ఎవరికైనా లేడీస్కి లేడీస్కి లేడీసే అనుకుంటారు, అయ్యో మనం ఆడవాళ్ళం బయటకు పోయి ఏం చేస్తాం, అయ్యో మనం ఆడవాళ్ళం ఇలా అంతా చేయకూడదు అలా చేయకూడదు అని లేడీస్కి లేడీసే అనుకుంటారనమాట. ఇదైతే చాలా తప్పు అని అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో సో లేడీస్ జెంట్స్ అనేది ఏది కూడా డిఫరెంట్ లేదండి, అందరూ ఈక్వలే అనమాట. ఇప్పుడు మీరే చెప్పండి, ఇంకా లేడీసే ఇంకా జెంట్స్ కంటే లేడీసే ఎక్కువ ఇది అనమాట. ఎందుకంటే జెంట్స్ చేసే పని అన్నీ కూడా మనం చేస్తాము, కానీ మనం చేసే పనులన్నీ కూడా వాళ్ళు చేయలేరు. కాబట్టి నాకైతే మనమే గ్రేట్ అనమాట. సో మన లేడీసే గ్రేట్ అండి, ఎందుకంటే వాళ్ళు చేసే పని మనం చేస్తాం, కానీ మనం చేసే పనులు వాళ్ళు చేయలేరు కాబట్టి. సో అందుకే అండి ఇప్పుడు ఈ జనరేషన్లో మనకంటూ ఏదైనా ఒక ఐడెంటిఫికేషన్, మనకంటూ ఏదైనా సొంతం సొంతంగా నిర్ణయం తీసుకునేంత హక్కు మనకు ఉండాలి అనమాట. సో మనం సొంతంగా నిర్ణయం తీసుకోవాలి అంటే మన చేతనైనంత మాత్రం మనమంటూ ఏదైనా ఒక్క రూపాయిన సంపాదిస్తే అప్పుడు మనకు కూడా ధైర్యం వస్తుందన్నమాట. సో ప్రతిదానికి మనం మన హస్బెండ్స్ why పైన ఇంట్లో వాళ్ళ పైన డిపెండ్ అయి ఉంటే సో మనం వాళ్ళ చులకనైపోయినట్టే అనమాట. నా విషయంలో నా నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. సో అన్నిటికీ వాళ్ళపైనే మనం డిపెండ్ అయి అవ్వకూడదు ఇప్పుడు ఈ జనరేషన్లో అనేది అయితే నా అభిప్రాయము. కాబట్టి మన చేతనైనంత మాత్రాన మనం సంపాదించడానికి ట్రై చేయాలండి. సో ఒక్కరిపైన ఇప్పుడు ఏదైనా కొనాలి అనుకున్నాం అనుకో, సో మన మన దగ్గర మనం ఏదైనా సంపాదిస్తున్నాము, ఒక్క రూపాయికి ఒక రూపాయి మనం ఏదైనా పెడుతున్నాము, వస్తుంది మనకంటూ అంటే ధైర్యంగా మనం ఏదైనా తీసుకోగలుగుతున్నాం. అదే మనకు అంటూ ఒక్క రూపాయి లేదు, అన్నీ కూడా హస్బెండ్ని అడగాలి, అన్నీ కూడా ఇతర అత్త వాళ్ళని అడగాలి, లేకపోతే అమ్మ వాళ్ళని, అన్నని, ఎవరినో ఒకరిని అడగాలంటే మనం మనకు నచ్చింది ఏది తీసుకోలేమన్నమాట. అయ్యో ఇది తీసుకోవాలంటే వాళ్ళని అడగాలి కదా, వాళ్ళు ఏమనుకుంటారు అన్న గిల్టీ ఫీలింగ్ మనకు వస్తుంది. సో అదే మనం మన కాళ్ళపై సొంతంగా ఏదైనా మన ఖర్చులకు అట్లీస్ట్ ఒక్క డ్రెస్ తీసుకోవడానికైనా మనం సంపాదించామనుకోండి, అయ్యో వాళ్ళని ఎందుకంటే నేను సంపాదిస్తున్నా, నేను తీసుకోవచ్చు, వాళ్ళని అడగాల్సిన అవసరం లే ఏముంది అన్నటువంటి థాట్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనము సంపాదిస్తేనే మనకి ఎక్కడైనా గౌరవం అండి. బయటకు వెళ్ళినా కూడా మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఉంటే మనల్ని గుర్తించి మనకంటూ రెస్పెక్ట్ అనేది అయితే పెరుగుతుందన్నమాట. సో ఇందు మూలంగానే సో చాలామంది అనుకుంటారు అంటే ఆడవాళ్ళు ఇంటికే పరిమితం, వంటిల్కే పరిమితం, ఆడవాళ్ళు బయటకు రాకూడదు, ఆడవాళ్ళు రీల్స్ చేయకూడదు, ఆడవాళ్ళు యూట్యూబ్ చేయకూడదు, ఆడవాళ్ళు అది చేయకూడదు, ఆడవాళ్ళు జాబ్ చేయకూడదు, అన్నీ ఇలానే అంటుంటారు. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో సోషల్ మీడియా నుంచి ఎంత సంపాదిస్తున్నారో చాలామంది తెలిసే ఉంటుందన్నమాట. సో ఒక్క సాఫ్ట్వేర్ కూడా సంపాదించలేదండి, అంత సంపాదిస్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో సక్సెస్ అయ్యారనుకో, మంచిగా సక్సెస్ అయ్యారనుకోండి, సో ఏ ఒక్క సాఫ్ట్వేర్ జాబ్ కూడా పనిచేయదన్నమాట వాళ్ళ ముందు, అలా ఉన్నారండి. సో వాళ్ళ కనీసం తర్వాత వాళ్ళు ఏమైనా చదివారా, ఈ డిగ్రీలు, బీటెక్లు, ఎంబీఏలు, ఎంకాలు ఏమైనా చదివారంటే అది కూడా లేదండి. టెన్త్ ఇంటర్ టెన్త్ ఇంటర్ చదివిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అండ్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ మనకు యూట్యూబ్ చేసే వాళ్ళు ఉన్నారు. అండ్ అమెరికాలో జాబ్ చేస్తూ యూట్యూబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అండ్ చదవని వాళ్ళు కూడా చేస్తున్నారు అనమాట. ఇంకా అంత పెద్ద జాబ్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ అది చేసి మరి ఇక్కడ యూట్యూబ్ చేస్తున్నారంటే వాళ్ళ అంటే మనమే అప్పుడు అనుకో అంటే మనకే మనం థాట్ రావాలన్నమాట. వాళ్ళు అది చేసి ఇది చేస్తున్నారంటే వాళ్ళకి ఇంకా సంపాదన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందన్నమాట. అండ్ ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అన్న థాట్ వాళ్ళకు ఉంది. సో మనం ఏంటండి ఇంకా అలాంటి పెద్ద పెద్ద యూట్యూబర్స్ వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంత చెప్పండి. మనమంటూ అంటే నువ్వు బయటికి వెళ్ళి అది చేయి ఇది చేయి డ్యాన్స్ చేయి అది చెప్పట్లేదండి. మనం ఇంట్లో ఉంటేనే ఖచ్చితంగా నాకైతే నాకు ఈ మధ్యలో తెలిసిందే ఇదనమాట. సో చాలా అంటే చాలామంది యూట్యూబ్ ఇంట్లో వాళ్ళు చేసే ఒక ప్రతి ఒక్క పనిని వాళ్ళు షేర్ చేసుకుంటూ ఎంతో కొంత సంపాదించుకుంటున్నారనమాట. అంటే చాలామందిని మీరు చూసే ఉంటారు. సో యూట్యూబ్ నుంచినే మేము ఈ స్థాయిలో ఉన్నాం, యూట్యూబ్ నుంచినే మాకంటూ ఇప్పుడు ఒక గుర్తింపు ఉంది, యూట్యూబ్ నుంచినే మాకంటూ ఒక ఇల్లు ఉంది, యూట్యూబ్ నుంచినే మాకు ఒక కారు ఉంది, ఇలా చాలా అంటే చాలామంది చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళందరినీ మనం చూస్తే మనం కూడా వాళ్ళతో పాటు ఈక్వల్గానే ఉండాలి అన్న ఫీలింగ్ మనలో రావాలండి.
ఇప్పుడు ఎవరో ఏదో ఒకరు చేస్తున్నారంటే అయ్యో ఆమె అది చేస్తుంది, ఓ my God ఏమనుకుంటారా అనేది లేదు, అసలు ఆమెకు అలా చేసింది ఇలా చేసింది అనుకుంటే వాళ్ళనే ముందుకు వెళ్ళనివ్వాలి, ముందుకి వెళ్ళనివ్వలేము, అలా అని మనం కూడా ముందుకు వెళ్ళలేము. కానీ అలా అనుకోవడం చాలా అంటే చాలా పొరపాటు అండి నాకైతే. సో ఏంటంటే వాళ్ళు అలా చేస్తున్నారంటే ఇంకా ఎంకరేజ్ చేయాలండి, చెయ్యి బాగా చ అది ఇది అని చెప్పి మనము చేయడానికి ట్రై చేయాలి. అండ్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తేనే అండి ఇప్పుడు మనం ముందుకు వెళ్ళగలిగేది. ఈ సొసైటీలో మనకంటూ గుర్తింపు వచ్చేదన్నమాట అంటే మనం కంటూ ఒక స్థాయి ఉండాలి, మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఉండాలి, మనం అంటూ ఒక రూపాయి సంపాదిస్తున్నామనే ధైర్యం ఉండాలండి. సో నేనైతే ప్రతి ఒక్క లేడీస్కి చెప్పేది ఇదే అనమాట. బట్ నేను మరీ బయటికి వెళ్ళి అలా చేయండి ఇలా చేయండి అని చెప్పట్లేదు అనమాట. మనకున్నటువంటి శక్తితో, మనకున్నటువంటి తెలివితో, మనకున్నటువంటి ఓర్పు సహనంతో ఆడాది తలుచుకుంటే ఏదైనా చేయగలదు అన్న ఒక సూక్తికి మనం నిదర్శనం కావాలి అన్న ఒక థాట్తో నేను చెప్తున్నాను అనమాట. సో ఏమైనా తప్పు చెప్పింటే మీరు ఏమైనా అనుకోవచ్చు, అది నాకు సంబంధం లేదు, నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. సో ఆడవాళ్ళు ఇంటికి వంటింటికే పరిమితం కాకూడదు అనే ఒక కాన్సెప్ట్ నాదనమాట. నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అంటే నేను కూడా ట్రై చేస్తున్నా. బట్ నేను ఇప్పుడే నేను పెద్ద సక్సెస్ అయ్యి మీకు చెప్పట్లేదు, నేను కూడా ఇంకా కావాలి, సో అవుతాను అనే నాకు ఒక నమ్మకం ఉంది అనమాట. సో నాకు ఇప్పటికీ నాకు ఇన్స్టాగ్రామ్లో అట్లే నాకు ఒక థర్టీ టూ కే ఫాలోవర్స్ అనమాట, ముప్పై రెండు వేల మంది ఫ్యామిలీ అయ్యారు నాకు అందులో. సో నాకు అది చాలు అనమాట. అది ఇన్స్టా ఓన్లీ ఇన్స్టాలో నేను ఏదో ఒక పోస్ట్ బయటకు వెళ్ళి పోస్ట్ పెట్టానంటే నాకు ఎంతమంది అక్కడ చూసా ఇక్కడ చూసా అలా ఇలా చెప్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది అనమాట. అండ్ అలాంటిది మనం బాగా సక్సెస్ అయ్యామనుకోండి, సో మనల్ని ఇంకా మంచిగా మీరు అలా చేస్తారు బాగుంది, ఇలా చేస్తారు బాగుంది అని పొగుడుతుంటే అండ్ మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటుంటే ఆ ఫీలింగే వేరు కదండి అసలు. సో నాకైతే ఇది యూట్యూబ్ నుంచి సంపాదించాలి అనే ఆశకు లేదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఐడెంటిఫికేషన్ ఉంది. సో మిమ్మల్ని చూస్తే మాకు కూడా ఇలా చేయాలనిపిస్తుంది, మీరు ఇలా చేసుకుంటున్నారు, చాలా బాగా చేసుకుంటున్నారు, ఒక హౌస్ వైఫ్ అయ్యి ఉండి కూడా అని ఇలా పొగుడుతూ ఉంటే నాకు అంటే పొగడలు తలకు పడిపోయడం కాదనమాట. సో మంచి మన నుంచి మంచి అనేది ఉంది అంటే ఇంకా అదే చాలన్నమాట మనకు. సో ఇది చెప్పాలనుకున్నానండి, సో చెప్పేసాను. ఇంకా మీలో మార్పు మొదలవ్వాలన్నమాట. సో లేడీస్కి అయితే మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనేసి ప్రతి ఒక్కరు ఇలా అనుకుంటే సో లేడీస్ అనేది ఎక్కడ కూడా చిన్న చూపు చులకన కారు అనమాట. సో అందుకోసం మీకు చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. సో ఇదండి ఫైనల్లీ మీకు చెప్పేశాను. సో ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడ నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో చెత్త చూడండి ఎంత చెత్త ఉంది. ఇంకా వెజిటేబుల్స్ కూడా అన్నీ కూడా పాడైపోయాయి అండ్ ఫ్లవర్స్ కూడా పాడైపోయిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఇంకా తీసేసి ఇంకా అంతా కూడా ఇంకా చెత్తలో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ ఆనియన్స్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయి. అదైతే ఇంకా వాటర్లో బాగా సోప్ వేసి కడగాలన్నమాట.
సో అందుకే అది సైడ్ పెట్టేసానండి. సో చూడొచ్చు, ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా నైట్ నైట్ అంటే నాకు వన్ అవర్ పట్టింది ఇది ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే. ఇంకా అంతా మొత్తం నీట్గా తుడిచేసి అంతా సర్దుకున్నాను కాబట్టి నెక్స్ట్ ఇంకా కూరగాయలు అన్నీ తెచ్చుకున్నప్పుడు నీట్గా సర్దేసుకుంటున్నాను అనమాట. అంటే ఫ్రిడ్జ్ రాకముందు అంటే మనం ఏం కలలు కంటామంటే ఏదైనా ఇంట్లో మనకు లేనప్పుడు అది వస్తే ఇలా చూ ఇలా పెట్టుకుంటాం, అలా పెట్టుకుంటాం, అలా ఇలా అని ఎన్నో అనుకుంటాం. కానీ తీరా అది మన దగ్గర ఉన్నప్పుడు ఓ అంతేలే, తర్వాతలే, అదిలే అన్నట్టు జస్ట్ మనకు ఏదో నెగ్లిజెన్స్ లాగా అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఇంక నా వంటిల్లు చూడండి, చూసి అస్సలు భయపడకండి ప్లీజ్, ఏమనుకోవద్దండి, తిట్టుకోవద్దండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వంటిల్లు చూసి. ఎందుకంటే ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ రొటీన్ అనమాట ఇదంతా కూడా. సో బాబుని స్కూల్కి అయితే వదిలేసి వచ్చేసాను అనమాట. ఇడ్లీ చేశానండి టిఫిన్ అయితే. సో చూడవచ్చు ఇక్కడ ఎలా ఉంది, ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటుందన్నమాట. ఎవ్వరు వాళ్ళు ఎక్కడికక్కడికి వెళ్ళిపోతే ఇంకా మన క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా ఇంకా కడిగేసాను, కొన్ని కొన్ని కడిగేటివి ఉన్నాయి. ఇంకా మొత్తం ఇంకా ఇడ్లీలోకి చట్నీ చేశాను కాబట్టి ఇంకా వేరుశనగలు అవన్నీ కూడా పొట్టు అదంతా అక్కడ తిట్టుకోకండి, ఏమనుకోవద్దండి. ఇంకా మనకు వాళ్ళు టైంకి వెళ్ళాలంటే మనకు ఇలానే ఉంటుందన్నమాట మన కిచెన్ అనేది. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయాక నీట్గా క్లీన్ చేసుకుంటే అప్పుడు మనశ్శాంతి అవుతుంది. ఇంక ఇక్కడైతే అంతా కూడా నేనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. అవన్నీ కూడా నైట్ తోమేసి పెట్టేసుకున్నానండి సామాన్లు అయితే. సో డబ్బు సామాన్లు తోమేసి పెట్టేసాను నైట్. ఎంత టైం అయినా సరే అండి, నైట్ పదైనా పదకొండు అయినా ఎంత అయినా సరే నేనైతే నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. ఇంక నైట్ క్లీన్ చేసుకుంటేనే ఇలా ఉంది. ఇంక నైట్ అవన్నీ కూడా క్లీన్ చేసుకోకుండా సింక్లో వేసి పడుకున్నామా ఇంకా గోవిందా అండి, అస్సలు వంటింట్లో కూడా మనం రాలేమన్నమాట. సో ఇలా అండి ఇంకా ఎంత క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, అన్నీ కడిగేసి ఇంకా కొంచెం నైట్ది రైస్ కూడా మిగిలిందండి, అది కూడా నేనే తినేసేయాలన్నమాట, పడేయను. సో రైస్ అయితే అస్సలు పడేయను అనమాట నేను, ఎందుకంటే ఆ రైస్ ఆ అన్నం ఒక్క ముద్ద అన్నం లేక ఎంతోమంది పస్తులు ఉన్నటువంటి కాలం ఇది. మనకు నైట్ అన్నం కదా అని పడేస్తే ఇంకా అది కూడా దొరకదనమాట. నేను ఎప్పుడు కూడా అలా వేస్ట్ చేయను, తినే ఆహారాన్ని మాత్రం ఎప్పుడు వేస్ట్ చేయను అనమాట నేనైతే. సో ఇదే కాదు ఏదైనా అంటే తినే వస్తువు అయితే అస్సలు పడేయకూడదు. ఇంకా అందుకోసం ఇంకా నేనైతే తీసేసి పెట్టేసుకున్నాను, అది నేనే తింటానమాట. సో ఇంక ఇక్కడైతే అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. వర్క్ అయితే చాలా ఉంది. ఇంత క్లీన్ చేసేసి ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుని స్నానం చేసి తర్వాత బాబుకి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళాలన్నమాట. నేను అదంతా కూడా ఇది షేర్ చేసుకోవట్లేదండి, ఓన్లీ ఇది మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అది ఆల్రెడీ నేను చాలా వీడియోలో పోస్ట్ చేసే ఉంటాను అనమాట. బాబుకి లంచ్ ప్రిపేర్ చేయడము, తనకి ఇవ్వడము అండ్ ఇల్లు క్లీనింగ్ చేయడం ఇవన్నీ కూడా ఎప్పుడు అదే పెట్టినా కూడా మీరు కూడా బోర్ అవుతారు కదా, అందుకే ఇంకా బోర్ కాకూడదు అనేసి అయితే ఇంకా కొంచెం కొంచెమే ఇంకా యాడ్ చేస్తున్నాను. అందులో కూడా మధ్యలో ఒక మంచి ఇన్స్పైరేటివ్ మాటలు కూడా చెప్తూ ఉంటాను అనమాట నేనైతే. సో నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయితే నా గురించి మీకు మొత్తం తెలుసుకోవచ్చు, నా life style ఎలా ఉంటుంది, నేను ఇంకా ముందు ముందు వీడియోలో నేను ఎలాంటి ఇబ్బందులు పడ్డాను, యూట్యూబ్ నుంచి వీడియోలు చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడ్డాను, ఏంటి ఏమనుకున్నారు అనేటివన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదండి. ఇంకా ఇక్కడ మొత్తం అవి నేను నైట్ తోమేసి పెట్టేసాను కదా, అవన్నీ కూడా ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకొని తర్వాత ఇంకా బౌల్లో ఇంకా అన్నీ వేసుకోవాలి కదండి. మొత్తం ఇంకా ఇక్కడ క్లీన్ చేసేటి ఉన్నాయి సింక్లో, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసి వేసుకోవాలి కదా, ఇంకా అందుకే అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. సో హౌస్ వైఫ్ అంటే ఒక మిషన్ అంతే అండి, ఇంకేం చెప్పలేము, ఇంతకంటే ఇంకా ఏం చెప్పలేను అనమాట. నేనైతే మిషన్ లాగా ఉంటేనే మనకు మనం అనుకున్న పనులు మనం అనుకున్నవన్నీ కూడా టైంకి జరుగుతాయి అనమాట. లేదు కాదు కూడదు అంటే ఇంక అంతే అండి అస్సలు. ఇంకా సో ఇదనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి, ఇంకా అన్నీ కూడా సర్దేసుకొని ఇంకా వర్క్ ఉంది అదంతా కూడా ఏది షేర్ చేసుకుని, ఎందుకంటే ఇక్కడికే మీకు చాలా బోర్ అయి ఉంటుందేమో అనుకుంటాను నేనైతే. సో ఇదండి, నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ అండి, నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. చూస్తున్నారు కానీ లైక్స్ అయితే అస్సలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. లైక్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన లేడీస్ని మనమే సపోర్ట్ చేసుకొని మనమే ముందుకు వెళ్ళాలన్నమాట, ఇంకెవరు చెయ్యరు. లేడీస్కి లేడీసే సపోర్టివ్గా ఉంటే మనం ఏదైనా అనుకోంది నెరవేర్చుకుంటా ముందుకు వెళ్ళగలం అనమాట. సో ప్లీజ్ అండి, చూస్తున్నారు చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం అస్సలు ఇవ్వట్లేదు. సో లైక్స్ ఇస్తే మన వీడియో ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉందన్నమాట. So likes likes and comments ఉంటే మనది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను మీ నుంచి. సో అండి ఇదండి నా వీడియో ఎలా ఉంది. సో మొత్తం అంతా క్లీన్ చేసాక ఇలా ఉందన్నమాట కిచెన్. తర్వాత లంచ్ ప్రిపేర్ చేయాలి, అప్పుడు కూడా నార్మల్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ అందరికీ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.